Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వచ్చి వీడియో ఏంటంటే మా పాపకి పుట్టుదల తీయిస్తున్నామండి. ఇక్కడ తీయిస్తున్నామండి, మా ఊర్లోనే తాండవాలోనే నల్గొండమ్మ తల్లి గుడి కాడ తీయిస్తున్నాము. మా పాపకు ఇప్పుడు ఫిఫ్త్ మంత్ అండి. ఎందుకంటే ఐదుగురు పేర్లు పెట్టామండి. అన్నీ తీయించబోతులకు చాలా లేట్ అయిపోద్ది అని చెప్పి ఇప్పుడే తీయించేస్తున్నాము. ఐదో నెలలోనే తీయించేస్తున్నాము పుట్టెంటుకలు. ఇప్పుడైతే గుడికి వెళ్తున్నామండి ఇంటి దగ్గర నుంచి. ఇప్పుడు టైం అయితే ఎయిట్ అయింది. ఎయిట్ తర్వాత ఎప్పుడు తీయించినా పర్లేదన్నారు, అందుకే మేము వెళ్తున్నాము. ఇంతలోపు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే వెంటనే నోటిఫికేషన్ వస్తుందండి మీకు. నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు వెంటనే వచ్చేస్తుంది. గుడి దగ్గరికి వచ్చేసామండి. ఈ తల్లి పండగ జరుగుతుంది, అదేమో పదో నెలలో జరుగుతుందండి, దసరా తర్వాత జరుగుతుంది. చాలా బాగా జరుపుతారు. ఈ తల్లి చాలా మహిమగల తల్లి అండి. మేము ఏం చేసుకున్నా ఫస్ట్ ఈ తల్లికే చేస్తాము. మా పార్దుకి తల్లి పేరు పే కలిపాము, శరణ్యకి కలిపామండి. ఇక్కడ మెట్ల దగ్గర నుంచొని ముందే నడుస్తుంది కదండి, అది మా చిన్న అత్తయ్య, మూడో అత్తయ్య. ఆ ముందు వెళ్తుందని మా మామయ్య. అక్కడ తుడుస్తుంది కదా అత్తమ్మో రెండో అత్తయ్య. నా పక్కన ఉన్నది కదా మా ఆడపడుచు, మూడో అత్తయ్య వాళ్ళ అమ్మాయి అండి. ఆ పక్కనున్న మామగారు ఏమో మా మామయ్య గారు వాళ్ళ అమ్మాయి అండి. మా మామయ్య గారికి ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళు అండి. ఇప్పుడైతే ముందు తల్లికి దండం పెట్టేసుకొని అప్పుడు పుడిదలు తిందామని చెప్పి ముందు తల్లికి దండం పెట్టేసుకుంటున్నామండి. మొత్తాలన్నీ పసుపు కుంకాలన్నీ వేస్తే తర్వాత నేను వెళ్ళి దండం పెట్టుకుంటాను.
ఆ పాప ఏమో మా ఇప్పుడు చెప్పాను కదండి ఆడబొడుసు, ఆడబొడుసు వాళ్ళ పాప అండి, పెద్ద పాప. ఇంకొక పాప ఉంది, చిన్న పాప, ఇద్దరు. ఇంకో ఆడబొడుసు ఏమో నాకు వీడియో తీస్తుందండి, వెనకాల వీడియో వెనకాల ఉన్నది ఇంకో ఆడబొడుసు, మా చిన్న ఆడబొడుసు. ఇంతకీ మా పాప పేరు చెప్పలేదు కదండి మీకు. శరణ్య దుర్గ నల్గొండమ్మ నాగ వెంకట భారతి. మా అత్తగారి పేరు కూడా కలిపామండి, భారతి మా అత్తగారి పేరే.
అది ఇటు చూడు.
నువ్వు నువ్వు పెట్టుకుంటే మొత్తం వేసుకుంటావు. ఎవరు నాని తీ నేను ఒంగలేదు పెట్టమని నాని ఏమైపోయి పెడుతుంది, చిన్నది పెడుతుంది చిన్నది.
దాన్ని నేను పెడతా. మరి అలాగే ఎగస్ట్రా తగ్గించుకుంటే బాగుంటుంది.
ఇగో అట్టుపండి రెండు అట్టుపండి తల్లికి తాంబూలం తీగి పర్వాలేదు, అన్ని తల్లి కట్టియే కదమ్మా.
ఇంకా అన్ని ఫోన్
బుజ్జమ్మ మర్చిపోయినాయి, మళ్ళీ తెప్పించుకుంటేద్దాం.
చిన్న బాబు రాలేదే.
నాలుగు
యశి ఇటు తిరుగు.
స్పూన్ పెట్టావా?
నవ్వు.
కింద కదా వేడెట్టాం అరవై వెలుగుతాం.
అగ్గిపెట్టి దొడిదారు ఉంటుంది.
జోరేకి టెన్షన్ వచ్చేస్తుంది, కంగారు. పెళ్లి కొడుకు చేయడు. అయ్యా అయ్యా
కాదు, వస్తూ ఉంటది, నూనె ఉంటది, వచ్చేస్తే దీపం పెడితే.
అక్కడ శరణ్యకి చిన్న మామయ్యకి ఫోటో తీస్తున్నానండి. మా రెండో మామయ్య గారు రాలేదు. వాళ్ళందరికీ ఫొటోస్ తీస్తున్నాను నేను ఇంకా ఫోన్తోని.
అవి మొత్తం దగ్గరికి వెళ్ళి అవి మొత్తం దగ్గరికి వెళ్ళిపోమ్మా. టైం ఎన్ని గంటలకి? తొమ్మిదిన్నర. తొమ్మిది గంటలకి ఇంకా ఉంది, కంగారు పడకండి, ఇంకొన్ని నిమిషాలు ఉంది.
మీకు కూడా అలాగే కొబ్బరికాయ ఎప్పుడన్నా జరిగిందా? జరిగితే కామెంట్ చేయండి. నేను చాలా గట్టిగా కొట్టాను కానీ అసలు పగలలేదు, ఎందుకంటే ఆ కొబ్బరికాయ కుళ్ళిపోయింది.
ఏయ్ కొట్టు కొట్టు గట్టి కొడు.
అందుకే.
ఏం పగలలేదు.
ఏ, ఫోన్ ఫోన్ వస్తుంది.
అమ్మ బాబాయ్,
మా
అమ్మా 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 అమ్మా, కొబ్బరికాయ కొట్టలేదంటే ఇంకా మా వాడికాడ చేయడమే కదా.
బాబోయ్, అది చాలా గట్టిగా ఉంది.
ఓరయ్యా, నువ్వు అచ్చే కొట్టివారా?
పోయింది ఆ కాయ.
అది పోయింది.
అమ్మా, నా చెయ్యి చూడు ఎలాగైపోయిందో.
ఏం ఇంకా కాయ ఉన్నది కదా, కాయ కొట్టు.
కొట్టు.
అది ఇంపార్టెంట్, మీ ఇద్దరే.
పడిపోతాం ఇలా ఒకటి నా తాత
ఈ కొబ్బరికాయ అయితే ఒక దెబ్బకే కొట్టేశానండి. అది కుళ్ళిపోవడం వల్ల అలా జరిగింది.
పెద్దోడి చేత కొట్టించాడు.
శరణ్య కార్తీకం. మీ అత్త ఎక్కడ? ఆ లోపల.
శరణ్యను ఇప్పుడు లోపల తీసుకెళ్తున్నానండి ఆ హారతి ఇవ్వడానికి, అలాగే తల్లి పాదాల దగ్గర వేయడానికి.
బొట్టు పెట్టి ఆ పాతల దగ్గర అలా పడుతుంది.
ఫోటో తీయమన్నాం, కొట్లేదు. తీసి తీయండి.
కింద కలపట్టు పడుకు పడుకో.
పేరు పెట్టారండి ఈరోజు.
పెట్టమ్మా. ఓకే పెట్టమ్మా తల్లి దగ్గరే.
పాదాలు రెడీ.
వేసాను వేసాను.
ఇవాళ తీసిరండి బయటికి.
మళ్ళీ ఇక్కడ తీరా లోపల.
లోపల తీస్తారా? మామూలు అచ్చులు చేసేస్తారంటే వేసుకోండి ఇక్కడ. వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇదా ఇదా ఏది ఏదైనా పర్లేదు. వాళ్ళ అమ్మమ్మ
అమ్మమ్మ పెళ్ళికెళ్ళింది.
అది అద్దె బయట తీద్దాం.
అమ్మమ్మ పెళ్ళికెళ్ళింది.
రాదంట. వేయండి వేయండి, అలాగే మీ ఇద్దరు వేయండి ముందు.
ఒంట్లో వచ్చారు అలా.
మరి ఇద్దరు కలిసి చేయండి. వదినా, ఓ అమ్మ, ఓ మీ ఇద్దరు కలిసి చెయ్యండి రెండు నక్షత్రం.
అక్కడ అక్కడ కూర్చోబెడతాం.
ఇద్దరు కలిసి చెయ్యాలి, ఒకరు వేయకూడదు. వద్దు, అలాగే అమ్మ. ఇలా ఇలా అలా అలా కాదు, ఇలా అలా దిక్కు ఇలాగే నక్షత్రం. నువ్వు రావాలి, ఇద్దరు కలిపి వేయండి. ఆ తల అక్కడ వేస్తాను, ఇక్కడ కాదు.
అందరూ వేద్దరు అక్కడ.
అక్కడ రండి.
తల్లిదండ్రులు అందరితో వేయించండి.
అక్కడ ఏందో రండి, ఇక్కడ కాదు.
ముందు బుజ్జమ్మల్లో కూర్చోబెట్టి పడుకోబెట్టాలి కదా.
నువ్వు వెయ్యే. తంబలాన్ని తంబలాన్ని.
అమ్మమ్మ లేకపోతే మేనత్త.
మా అమ్మ టైంకి రాలేదండి, చాలా లేట్ అయింది.
మేనత్త ఉంది.
ఆ ముందు రోజే పెళ్ళికి వెళ్ళింది, అందువల్ల వేరే ఊర్లో ఉండిపోవడం వచ్చింది. ఇక్కడ బస్సు మిస్ అయిపోయిందంట. ఈ ఊర్లో ఒకటే బస్సు ఉంటుంది, ఆ బస్సు మిస్ అయిపోయిందంటే ఇంకా రావడం కష్టమే. ఇంకా అలా నాతవరంలో ఉండిపోయింది, టైంకి రాలేదు. అమ్మమ్మ ఉండాలని మా అమ్మకి తెలియదండి, లేకపోతే ముందే వచ్చేసిందేమో ఆ రోజు నైట్కి పెళ్ళికి వెళ్ళకుండా. ముందుసారి పాదుకు తీయించినప్పుడు అడగలేదు అమ్మమ్మని అని చెప్పి టైం కూడా చెప్పలేదు మేము ఎప్పుడు తీస్తామో, అందుకే టైం కూడా తెలియదు. మేము మా అమ్మ వచ్చేటప్పటికి పుడిదలు తీయించడం అన్నీ అయిపోయాయి.
ఉండేలే, అలా ఉండి ఎడుతుంది మళ్ళీ.
మమ్మల్ని లేట్ అయిపోయింది రావడం.
ముందు
రా అమ్మ, కూర్చో.
కొత్తదే.
రా, నువ్వు రా. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
అమ్మమ్మవే కదా, ఒళ్ళు వేసుకో. నిజమే.
కూర్చొని ఒళ్ళో పెట్టుకో.
విఘ్నేశ్వర తండ్రి.
బా మీ ఇద్దరు వేయండి బాబు. పది వచ్చింది యా చెంపుతా నీళ్ళు పట్టుకొచ్చారా?
నోట్లో మేనత్తలాగా ఏలెట్టుకున్నాడు.
అవి నీళ్ళు పట్టుకొచ్చారు, అవి వదిలేసారు కదా.
నా ఫోనేది అలా అదిగో సంచి పెట్టాను. ఎండ కాసేస్తుంది, బేగ వెయ్యండి.
పిల్ల కొంచెం
మాధవిరా, ఈ పిల్ల దేవులాగా ఇట్టుకుంటుందా టేలు?
వాళ్ళు రాని రాని
తీసేయాలి.
ఉండేలే, అలా ఉండే అందరు.
తోలు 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 రెండు సేలు కలిపి
ఫోటో కొడుతు.
తీస్తున్నాను అదే.
దేవి దేవేది
తోలు తోలు
కంట్లో పడిపోతాయి. తక్కువ తక్కువ అయ్యండి అంటున్నాను.
తక్కువ తక్కువ వెయ్యాల, కుంకుమ పడిపోతుంది.
తక్కువ తక్కువే కొంట్లో పడకంటే అయ్యారు.
అచ్చంద్ర అమ్మాయికి పెట్టలేదు,
ఆ డబ్బులు నాకు ఏమైనా పెట్టాడా?
మరి చెంబు అమ్మన్న కొంగూరు పక్కన
గాబరొచ్చేస్తుంది. పెద్దమ్మాయి
ఉత్తే కూడా డబ్బులే కాదు.
డబ్బులు అయ్యా ఇద్దాం, మరి చిల్లర ఉండొద్దా నీకాడా?
ఓ పది రూపాయలు ఇచ్చేద్దాంలే.
ఇస్తాను, మరి కావాలంటే చిల్లర.
చెంబేది చెంబెడితే డబ్బులు వేయాలి.
అలా పెట్టి, అలాగే అక్కడ పెట్టి, అక్కడ పెట్టి, అలాగే అలా బుర్ర తిప్పి అలా పెట్టి, అలా పెట్టి.
అవన్నీ అక్కడ పెట్టేయండి, అక్కడ పెట్టేయండి, అలా పెట్టేయండి, తీసుకుంటాడు. చెంబులో వేయాలి.
చెప్పులు అవి వేసుకోకుండా ఎక్కడికి
చెంబులో అవసరం లేదు.
ఆ చెంబు పెట్టాడు అక్కడ చేస్తాడు.
ఇంకా దేవి.
నీళ్ళు ఇంకా అలాగ ఉంటాయి, ఇంకెవరు వేసేసారు మొన్నే కదా ఉంది.
అలా ఉంటాయిలే అమ్మ, అలాగే ఉంటాయి, అలా ఉంటాయి, అలాగే ఉంటాయండి, అలాగే ఉంటాయి.
దేవుడు పాటలు వేసారండి, కాపీ రైట్ వస్తుందని చెప్పి నేను వాయిస్ తీసాను, నా వాయిస్ మాట్లాడుతున్నాను. ఇంకా ఫ్యామిలీ మొత్తం అచ్చింతలు వేసి దీవిస్తున్నారండి. ఈ లోపు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని ఉంటే మళ్ళీ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ ఏం మాట్లాడుతున్నారంటే మా పెద్ద ఆడపడుచునే చూస్తుందండి శరణ్య, దేవి ఏం చేసిందో కానీ దేవినే చూస్తుంది, ఏదో పగబడేసింది అని అంటున్నారు.
నేను ఎందుకంటే వాయిస్ పెట్టలేదు, దేవుడి సాంగ్స్ పెట్టారండి. వాయిస్ ఓవరు ఇస్తున్నాను వెనకాల. దేవుడి సాంగ్ పెడితే నాకేమో కాపీ రైట్ వస్తుందండి, అందుకే కట్ చేసాను. అక్కడ ఇంకో పాప ఉంది కదా, చిన్న పాప, మా పెద్ద ఆడపడుచు వాళ్ళ అమ్మాయి అండి, చిన్న అమ్మాయి. ఇందాక పెద్ద అమ్మాయిని చూపించాను కదా, ఇప్పుడు అమ్మాయి చిన్న అమ్మాయి. ఇంక ఇప్పుడైతే పుడితలు తీయించి అదే తల తీయించేస్తున్నారు. అతను తల తీయడానికి కూర్చోబెట్టమన్నారు. అసలు శరణ్య అసలు ఏడన్నా ఏడలేదండి, ఎందుకంటే ఇంకా తెలియదు కదా, అందుకే ఏడలేదు, ఏం చేయలేదు. పాద్దు కూడా అయితే ఒక లెక్కలో ఏడ్చాడండి, చాలా బాగా ఏడ్చాడు. ఇక్కడ మా తమ్ముడిని అడిగారండి, మామయ్య ఉన్నాడని చెప్పి ఆడు కూడా రాలేదు. వాళ్ళిద్దరూ ఇద్దరు అత్తలండి. అదిగో చిన్న ఇప్పుడు దాకా నాకు వీడియో తీసింది తను. చిన్న ఆడపడుచు పెద్ద ఆడపడుచు అండి. ఒకరు చిన్న మామయ్యల కూతురు, పెద్ద మామయ్యల కూతురు. వాళ్ళిద్దరికీ చెల్లి తాంబూలముని అదే తల తీసేటప్పుడు అడ్డు పెడతారు కదా, కట్నం అడుగుతారు కదండి, అది కట్నం గురించి అలా పెట్టుకున్న పెట్టారు. మా పాద్దు అయితే చాలా ఏడ్చాడండి బాబు. అసలు పుట్టుదల తీసినప్పుడు ఆడికి మూడో సంవత్సరాన్ని తీయించాము, అందుకే శరణ్యకి అన్నీ ముందుగానే అయిపోతున్నాయి త్వరగానే. అప్పుడైతే పాద్దుగుడికి మత్తాలు హైదరాబాద్లో ఉండడం వల్ల అన్నీ లేటుగా జరిగాయి, దీనికి బాగానే జరిగిపోతున్నాయి ముందే. అక్కడ కూర్చోబెట్టుకుంది కదండి ఒళ్ళోని ఆ అత్త, ఆ పిన్నేమో మా మామయ్య వాళ్ళ చిన్న చిన్న చెల్లండి. వాళ్ళు అక్కడ ఉన్న ఆ వెనకాల ఉన్నవారు మా పెద్దనానండి, మా అత్త వెనకాల ఉన్నవారు. ఇక్కడేమో ఆ సైడ్న కూర్చున్నారు చూడండి మా మామయ్య మా అమ్మగారు, తర్వాత మా నాన్న, ఇంకో చిన్న మామయ్య వెనకాల ఉన్నారు. ఇప్పుడైతే ట్రిమ్మర్తో తీసేస్తున్నారు. మేమైతే అక్కడ ఇంకా శరణ్యకి కూడుకోలేదండి, మెత్తగా ఉంది చూడండి అని చెప్పి చెప్తున్నాను, చేయటి చూపించి చెప్తున్నానండి నేను. ఎందుకంటే ఇంకా తనకి ఆయుస్ కూడుకోలేదండి, మళ్ళీ ఏమన్నా అయినా బాధ కదా, అందుకే ట్రిమ్మరే కదా లైట్గానే తీస్తాము, ఫుల్గా తీయమని చెప్పి చెప్పారు వాళ్ళు. ఇక్కడైతే మళ్ళీ తాంబూలం ఇస్తున్నారండి, జాకెట్టు తాంబూలముని అందరికీ ఇస్తున్నాము. తర్వాత నేను కూడా తీసుకున్నాను. ఫస్ట్ మా అత్తయ్య, తర్వాత చిన్న అత్తయ్య, తర్వాత నేను, ఆ బుజ్జి పిన్ని, ఆ అత్తయ్య అందరికీ తాంబూలం ఇచ్చాము. ఇచ్చాక ఇంకా స్టార్ట్ చేస్తారండి. చూడండి వీడియో ముందు వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఈ వీడియో తీసి చాలా రోజులు అవుతుందండి, ఎడిట్ చేయడానికి టైం లేక ఇప్పుడు పెడుతున్నాను. ఇప్పుడే తీసే పది రోజులు రెండు రోజులు అవుతుంది, చాలా లేట్ అయింది. వీడియోస్ తీసే ఉన్నాయి కానీ ఎడిట్ చేయడానికి టైం పడుతుందండి, అందుకే వీడియోలు పెట్టట్లేదు. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. వెనకాల మా బాబుది పాపది చిన్న చిన్న సౌండ్లు వస్తాయి. ప్లీజ్ మా పాపని బ్లెస్ చేయండి అందరూ.
చూడండి, ఇంకా మా పాపకి అక్కడ ఆయుస్ కూడుకోలేదు, అక్కడ కనిపిస్తుంది చూడండి.
ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడైతే మ్యూజిక్ యాడ్ చేస్తున్నానండి నేను.
ఇంకా మొక్కులు ఉన్నాయి కదా, లైట్గా తీయండి అని అన్నారు. వద్దండి, తీసేయండి ఫుల్గానే, ఆ మొక్కులున్నా మేము తర్వాత మళ్ళీ తలొచ్చాక తీయిస్తామని చెప్పి చెప్పామండి. ఇంకా చిన్నది ఉంచేశారు కిందన, అది అలా ఉంచాలంట. మళ్ళీ పుట్టుదలకి అప్పుడు ఫుల్గా తీయాలంట, అందుకే అలా లైట్గా తీశారు అతను. ఇప్పుడు స్నానం చేయించడానికి తీసుకొచ్చామండి. ఎందుకంటే తల వెంట్రుకలు తీసేసాక స్నానం చేయించాలి కదా, అందుకు. వేడి నీళ్ళు తేలేదండి, చల్లనీళ్ళే చేయించాము. ఇంటి దగ్గర నుంచి వేడి నీళ్ళు పెట్టుకొని వద్దామంటే ఇంక పర్లేదులే ఈ రోజుకని చెప్పి ఆ పిన్ని అంటే, ఇంక వేడి నీళ్ళు చెంబుతో కొన్ని నీళ్ళు తెచ్చి చిన్నత్తన ఆ పిన్ని చేయించారండి. మామూలుగా అలా కడిగేశారంతే. అత్త అన్నదండి జలుబు చేసేస్తుంది, ఎందుకు ఇంటికి వెళ్ళి వేడి వాటర్ పెట్టిస్తామంటే ఎప్పుడు వస్తారు ఇంటికి వెళ్ళి, వద్దు అలా వేసేద్దాం కొన్ని లైట్ లైట్గా అని చెప్పి అలా చేయించారండి.
ఈ వీడియో తీసి చాలా రోజులు అవుతుందండి, పోస్ట్ చేయలేదు. ఎడిటింగ్ చేయడానికి అవ్వక పోస్ట్ చేయలేదు. రోజు చిన్నదే చిన్నదే చిన్న చిన్న పాటలు చేస్తున్నాను. ఈ పుట్టుదల తీయించిందేమో మార్చ్ థర్టీన్ అండి. ఈరోజు ఏప్రిల్ ఫోర్టీన్. ఇంకా చిన్నది ఉంది. ఈరోజు ఎలా అయినా సరే పోస్ట్ చేసేద్దామని చెప్పి ఇంక ఫుల్గా ఎడిట్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే వాటర్ తేడానికి వెళ్ళాను. ఆ వాటర్తో కొంచెం అలా చెంబుతోనే ఆ నీళ్ళు అలా చేయించేద్దాం కదా అని చెప్పి పట్టుకొని వెళ్తున్నాను. చల్లగా ఉన్నాయండి చల్లనీళ్ళు. ఇప్పుడు వచ్చి అసలు దానికి చేంజ్ చేయలేదు, అసలు టచ్ చేయలేదు. ఇప్పుడు ఆ రోజు అలా చేయించేసాము చూడండి. నేను వాటర్ ఇచ్చేసి నేను టవల్ని వెలుగుతున్నానండి. టవల్ ఎక్కడ ఉందా అని చెప్పి అక్కడ అత్తని బావని అడుగుతున్నాను. బావ కొత్త బట్టలు ఆ డ్రెస్ చేంజ్ చేసుకున్నాడు కదా, అందులో బ్యాగ్లో ఉంటుంది, ఆ బ్యాగ్ ఎక్కడ పెట్టావా అని అడుగుతున్నాను. అంటే లోపల ఉందన్నారు. ఈ లోపు దీనికి స్నానం చేపిస్తున్నారు. నేను బయట వాయిసే పెడుతున్నాను కానీ దేవుడి పాటలు పెట్టారండి. ఆ పాటలు పెట్టడం వల్ల నాకు కాపీ రైట్ వస్తుంది, అందుకే నేను పెట్టలేదు వాయిస్. నేను వెనకాల వాయిస్ ఎవరిస్తున్నాను చూడండి. ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేట్గా ఉంటుంది. ఆ లైక్స్ చూసి ఇంకా వీడియోస్ పెట్టాలని అనిపిస్తుందండి. ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా స్నానం అయితే అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ అత్త దగ్గరికి వెళ్ళింది. వాళ్ళ అత్త తుడుస్తుందండి. తుడిసేసి బట్టలు వేస్తుంది. అదే అది నోట్లో వేలెట్టుకుంటే వాళ్ళ అత్తలాగే ఎత్తుకుంటుంది అంటుంది. ఆ తా దేవి కూడా అలాగే పెట్టుకునేదంట చిన్నప్పుడు వేలు. ఆ పక్కనున్న అత్త మా చిన్న అత్తయ్య అండి. ఇప్పుడు ఆ పాప వచ్చింది కదా, వాళ్ళ అమ్మాయి, వాళ్ళ పెద్ద అమ్మాయి. నేను ఇప్పుడు ఫ్రాక్ తెచ్చాను. అందాక ఫ్రాక్ వేసామండి. తర్వాత మళ్ళీ ఇప్పేసి స్మూత్ క్లాత్ అది సింపుల్ డ్రెస్ వేసానండి. అది ఇప్పేసి అది ఇప్పేసిన తర్వాత ఇంకా మాకు భోజనాలు కూడా ఇక్కడేనండి. మేము క్యాటరింగ్ చెప్పేసాము. ఇంక ఇప్పుడు టైం నైన్ నైన్ థర్టీ అవుతుంది. అప్పుడు అప్పటి వరకు ఇంకా అది అయిపోయాక ఇంకా అందరం కూర్చొని ఉన్నాము. అలా టైం పాస్ చేసాము చాలాసేపు వరకే. ఆ తర్వాత ఇంకా ఫ్రాక్ వేసాక ఫొటోస్ తీసుకున్నాము బాగా. ఇంకా టైం పాస్ చేయగా మా పాదు కూడా అయితే అటు ఇటు అలా తిరుగుతూనే ఉన్నాడండి బాబు. ఎంత చెప్పినా మా మాట ఏం లేదు. లాస్ట్కి గాజు పెన్ గుచ్చేసుకున్నాడు అరికాలుకి. చాలా పెద్దగా గీసుకుందండి. లాస్ట్లో ఏడ్చేసాను నేను కూడానా.
ఆడు నా మాట వినట్లే, పిలిస్తే రాడో వినడో. ఏం చేయాలండి, నేను పాప దగ్గర ఉండాలి, అల్లరి ఎక్కువైపోతుంది. అగో వాళ్ళ తాతయ్య దగ్గర ఉన్నాడు ఇప్పుడు, వెనకాల తాత పట్టుకొని ఉన్నాడు. కానీ లాస్ట్లో గాజు పెంకు గుచ్చేసుకున్నాడండి బాబు, చాలా బాగా. చెప్పులు వేసుకొని రాలేదు, చెప్పులు తక్కువ ఉండవు, ఒక పది జతలు ఎన్నో ఉన్నాయి ఆడికంగా చెప్పులు. ఎక్కడికి వెళ్తే అక్కడే కొనేస్తాం, కానీ ఆడు చెప్పులు వేసుకొని రాలేదు. గాజు పెంకు గుచ్చిపోయాక వాళ్ళ డాడీ వెళ్ళి మళ్ళీ చెప్పులు కొ కొని తెచ్చేసుకున్నారు. వెళ్ళి ఇద్దరు వెళ్ళి కొని తెచ్చిచ్చాడు పార్థుకి. లాస్ట్లో ఏడ్చేసానండి, చాలా బాగా ఏడ్చాను. మనకి గుచ్చుకున్నా పర్లేదండి, వాళ్ళకి గుచ్చుకుంటే మన ప్రాణం ఎలా ఉంటుందండి బాబు. మీరు ఎవరన్నా మీ పిల్లలకి అలా గుచ్చుకుంటే ఏడుస్తారా? ఏడిస్తే కామెంట్ చేయండి. నేనైతే నేనైతే తప్పకుండా ఏడుస్తాను. వాళ్ళకనే కాదు, ఎవరన్నా నా ముందు ఏడిస్తే నేను ఏడిచేస్తానండి. నాకు ఏడుపు వచ్చేస్తుంది, ఉట్టినే ఏడుస్తాను నేను.
ఇంకా పాపకి ఇప్పుడు బట్టలు వేసాక గుడిలోకి వెళ్తున్నాము. గుడి దగ్గర కూర్చున్నాం కదా అని టైం పాస్ చేసినా టైం అవ్వట్లేదండి. ఎంతకీ అవ్వదు, అంతకీ అవ్వదు. పార్దుకి టీటీ చేద్దామని అనుకున్నాము, కానీ చేయించలేదు. ఎందుకంటే చిన్నప్పుడు టీకాలు చేస్తారు కదా, అందుకు ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళకైతేనే చేయిస్తారంట, అదే టీటీ చేసుకుంటారంట. మేము ఇంక టిఫిన్ చేసామండి అక్కడ. టిఫిన్ ఇంటికి తెచ్చేసుకున్నాము, టిఫిన్ చేసాము. ఇప్పుడు ఇంకా అందరూ ఒకరు ఒకరు వస్తున్నారు. ఇప్పుడు టైం ఇంకా ఎంత అవుతుందో మరి, టెన్ లెవెన్ అవునట్టుంది, ఐడియా లేదు నాకు. ఒకరు ఒకరు వస్తున్నారు. మా అమ్మ చాలా లేట్గా వచ్చింది. భోజనాలు వచ్చేసాయండి, క్యాటరింగ్కి ఇచ్చేసాం కదా. ఇంక ఇప్పుడు తల్లికి అమ్మవారికి పెట్టడానికి అని ఆకు తీసాము. తల్లి దగ్గర ఫస్ట్ పెట్టాలి కదా, అందుకు తల్లి దగ్గరికి తీసుకెళ్ళడానికని అవన్నీ ఇప్పేసి పెడుతున్నాము. ఐటమ్స్ ఏంటంటే బూరి, అప్పడం, పులిహోర, బిర్యానీ, గుత్తొంకాయ, పన్నీరు, జీడిపప్పు, రైసు, కచాంబరు, అదే పప్పు, సాంబారు, అంతే అరటిపండు అండి ఐటమ్స్. ఇప్పుడు తల్లికి పట్టుకెళ్తుంది చిన్న అత్తయ్య. ఇందాక చూపి ఇందాక ఇంకో అత్త చెప్పాను కదా, ఆ అత్త రెండో అత్త అండి. ఈ అన్నం పట్టుకెళ్ళి అత్త మూడో అత్త అండి. ఇక్కడ వంటలు చేసుకోవడానికి షెడ్లు ఉన్నాయండి. భోజనానికి ఒక షెడ్డు, వంటకు ఒక షెడ్డు, రెండు షెడ్లు ఉన్నాయి. ఇప్పుడు భోజనం పెట్టింది కదండి, అది షెడ్లోనే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. వెంట పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.